కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి యొక్క ఏడు కొండల ప్రత్యేకత ఏమిటో మీకు తెలుసా? ఒక్కొక్క కొండకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. మొదటిగా వచ్చేది గరుడాద్రి. గరుడాద్రి అనగా విష్ణుమూర్తికి వాహనమైన గరుత్మంతుడు కఠోర తపస్సు చేస్తాడు. అందువల్ల ఆ స్థలానికి గరుడాద్రి అనే పేరు వచ్చింది. రెండవది వృషభాద్రి. ఋషభుడు విష్ణుమూర్తికి భక్తి శ్రద్ధతో పూజించి విష్ణుమూర్తిని దర్శించుకుంటాడు. అందువల్ల ఆ కొండకి వృషభాద్రి అనే పేరు వచ్చింది. మూడవది అంజనాద్రి. అంజనాద్రి అనగా అంజనీదేవి కఠోర తపస్సు చేసి హనుమంతుడు జన్మిస్తాడు. అందువల్ల ఆ స్థలానికి అంజనాద్రి అనే పేరు వచ్చింది. నీలాద్రి. నీలాద్రి అనగా నీలాదేవి ఎంతో భక్తితో తపస్సు చేసి ఆయనని దర్శించుకుంటుంది. ఆమె జ్ఞాపకంగా ఆ కొండకు నీలాద్రి అనే పేరు వచ్చింది. ఐదవది శేషాద్రి. స్వామివారి యొక్క శేషపాన్పు అయిన ఆదిశేషుడు కొండగా అవతరిస్తాడు. అందువల్ల ఆ కొండకి శేషాద్రి అనే పేరు వస్తుంది. ఆరవది వెంకటాద్రి. వెంకటాద్రి చాలా పవిత్రమైన స్థలము. వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం కూడా ఉంటుంది. వెంకటాద్రి అనగా భక్తుల యొక్క పాపాలను తొలగించే కొండ. అందువల్ల దీనిని వెంకటాద్రి అని అంటారు. ఏడవది నారాయణాద్రి. నారాయణ అనే మహర్షి ఇక్కడ కఠోర తపస్సు చేసి విష్ణుమూర్తిని దర్శించుకుంటాడు. అందువల్ల ఆ కొండకు నారాయణాద్రి అనే పేరు వచ్చింది. ఇంత ప్రత్యేకత ఉంది కాబట్టే దీనిని పవిత్రమైన పుణ్యక్షేత్రం అని చెప్పబడింది తిరుమల. ఓం నమో వెంకటేశాయ. మీకు కనుక ఈ వీడియో నచ్చితే అందరికీ షేర్ చేయండి. Thank you.